Hi guys, welcome back to GL VLOGS. చాలా రోజుల తర్వాత వేసిన ట్రిప్ కోనాం.
వస్తాం వస్తాం కోనా కోనా.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
అనుకోకుండా వెళ్ళిన ట్రిప్పు. మేము మా ఫ్రెండ్స్ పడుతున్న కష్టాలు ఎండలో ఎక్కడ వండుకుందాం ఏం చేద్దాం అని చూస్తున్నాం.
ఏం మాట్లాడతావు నువ్వు?
నువ్వు వీడియోలో పడుతున్నావు కానీ అలా మాట్లాడుతున్నావు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
బాబు అట్ల పొలు దేనికమ్మా? ఏమంటే అట్ల పొలు లేటు వండుతావు. మరి ఇటు పట్టలేదా?
సారీ రా, సారీ రా.
బడికెళ్తే 1 2 3,
బండి ఎక్కితే 1 4 3.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బడికెళ్తే 1 2 3,
బండి ఎక్కితే 1 4 3. రండిరా రండిరా క్యా రండిరా
అడుక్కోడమే అడుక్కోడమే, ఏం ఉండదు ఇక్కడ. కాదు మన రామగోలు కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా? It's okay.
వండేసుకున్న సరిపోను కదరా, ఇంత దూరం వచ్చి
ఏం చేస్తాం బాబు, రెండే చిటికలు తెచ్చండి వండుదాం.
పులి ఒరే, ఇది ఇప్పుడు తడిపోనుకో ముందుకు తెలుసా?
బ్యాక్ సైడ్ ఉన్న పులి వాటర్ జూమ్ జూమ్ చే వాటర్ అందులో మూలిగిన వెంటనే ఫ్రంట్కి వచ్చేది.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
బ్యాక్ సైడ్ ఉన్న పులి వాటర్ జూమ్ జూమ్ చే వాటర్ అందులో మూలిగిన వెంటనే ఫ్రంట్కి వచ్చేది.
వచ్చింది ఆల్రెడీ, వచ్చింది ఆల్రెడీ.
బుట్ట ములిగి ఎత్తాడు తిప్పేసి.
ఇదే మా ganesh అన్న యూట్యూబ్ ఛానల్లో చాలా
మన కోసం ప్రాణాలు ఇచ్చే మనుషులు ఉండడం మన గొప్పతనం కాదు సార్, ప్రాణాలు ఇచ్చేవాళ్ళది.
60 కిలోమీటర్ల దూరం వచ్చాం మనం. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి తెలుసా? ఈ నది దాటి అవతలకి వెళ్ళాలి. జూమ్ ఆ పొగ జూమ్ చేయరా.
నీకు విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
చూడండి ఫ్రెండ్స్, మనం వెళ్తున్న గమ్యానికి మధ్యలో ఇది ఒక వాటర్ లాంటిది. చూడండి, మా ముందు రెండు పిల్లపందులు వెళ్తున్నాయి.
ఏదైనా ఒక విషయం సగం వింటానికి చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలి.
మీరు చూస్తుంది కోనం డామ్ పైన.
అవునా, నిజమా?
అది అదిగో కనిపిస్తున్నాడు భైరవ. భైరవ కనిపిస్తున్నాడు నల్ల బంగారం.
దీనికి విజిల్ ఒకటే సరిపోదు, బద్దలైపోయే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, స్లో మోషన్, గాల్లో కోట ఎగటాలు, చాలా స్పెషల్ ఎఫెక్ట్లు ఉన్నాయి.
పెద్ద కుక్కు చెప్పు చెప్పు మా వంట కూడా చెప్పు.
ఎవడంతా?
చెట్ల కింద ఏ పులి వెనక్కి ముందుకు వచ్చేద్దా? ఇగో అక్కడ ఉన్నాడు ఆ కర్రుడు, ఆడే మొత్తం అంతా చేసింది. నిన్న
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని.
భోజనం లేదు, ఏం లేదు.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
పుణ్యం పుణ్యం తెలియదు ఆడికి, ఆకలేస్తుందని చూడు ఎంత కక్ష కట్టాడు.
రండిరా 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 క్యా రండిరా, వచ్చే వరకు మింగే
ఇక నా వంతుగా
మేటు మేటు వచ్చింది మేటు.
మచ్చరేసుకున్నాయా మచ్చరు
ఏదైనా ఒక విషయం సగం వినడానికే చిరాకు నాకు,
ఒరే మచ్చరే
బాబయ్య, మచ్చరేసి
రెండోసారి కూడా వినాలా?
ఓసా బాబాయ్ డైలాగ్.
బాబయ్య.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
గురు పీకి గురు ఏంటిది అది? పీకేనా లోకా? నువ్వేంటి పట్టుకున్నారా?
నేను మాసం సామాన్లు
అరే ఏం చేయాలో తెలియక ఆకలి అయితే ఫుల్గా వేస్తుందిరా.
ఇదేంట్రా అట్ల పుల్ల?
మరి ఇంకేం చేయాలో తెలియక టైం 12:30 అవుతుందిరా.
టైం ఎంత? టైం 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 12:30.
అవ్వదు కదా మరి నాకు ఆకలి వేస్తుంది.
రే కొండ నువ్వేం పట్టుకున్నారా? అట్ల పుల్ల. బాబు నువ్వు లేడీస్ అయితే సార్ మీరు మేడమా?
బిర్యానీలో క్యారెట్ లేదంటే నాకు సంబంధం లేదు అసలు.
రే పదరా, రే మనం పోదాం పదా. రే రామా రామ్
అద్దులో చూడండి అవుతాడు ఇప్పుడు. రే సార్ మీరు
దెబ్బలు పడితే రాజా దెబ్బలు పడతాయి.
రే బిర్యానీలో క్యారెట్ మిస్ అయిందంటే మాత్రం సార్ నేను మేడమా?
సార్ మీరు ఎవర్రా? ఒరే మాకు ఎప్పుడైనా ఫోటో తీయమని తీసారా నువ్వు? కాదు మాకు ఎప్పుడైనా ఫోటో తీయమని తీసావా? రే పోతే ఒరే లేట్ అయితే లేట్ అయింది కానీ మంచి ప్లేస్కి తీసుకొచ్చారా?
అవునా నిజమా?
కాదు పోతే రండి అబ్బాయిలు. ఉదయాన్ని
ఇగండి మా కష్టాలు ఏంటో మాకు అర్థం అవట్లేదు.
ఏం కష్టం పడిపోయా నువ్వు? కష్టపడ్డా
ఎవడు మోస్తాడు ఇవే?
ఇంట్లో పనులు చేయమంటే చేయర్రా, ఇక్కడ మాత్రం చేస్తారా?
నువ్వు అది
కానీ వ్యూ బాగుందిరా
రే ఇక్కడ ముట్టించేద్దాం ఏంట్రా?
బాబాయ్. రండి రా అబ్బాయిలు, రండి రండి, ఒక్కొక్కటి రండి. ఏం చేస్తాం?
అయిపోతుంది అయ్యా, 1 గంట.
ఏ కష్టపడిపోయిన చెప్తున్నారా? మా కుక్కు మేటు ఈ ఇంటి దగ్గర మాత్రం కష్టపడమని చేయర్రా.
చేయాలరా ఈ బాధ్యతలు, ఏం చేయాలరా?
ఇంటి దగ్గర మాత్రం పనులు చేయమని చేయరు. మైసు
ఈ రోజు మనందరం కూడా ఈ వాటర్తో తయారైనటువంటి బిర్యానీ తినాల్సి వస్తుంది.
బావా ఏంటి
ఏలేదు ఎక్కడికో పనులను తిప్పుతారు కదా.
ఒరే పెళ్లి
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
ఒకడ మించినోడు ఒకడు.
ఎందుకు ఇక్కడ
అగ్గిపుల్ల వెలిగించడం రావట్లేదు మీకు. ఇల్లు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
మమ్మల్ని
ఏంటమ్మా ఏంటి రామా?
పూసలమ్మి మోనాలిసాని ఫేమస్ చేశారు, నన్ను ఫేమస్ చేయరా? కావాలంటే నేను కూడా పూసలు అమ్ముతా.
సోడారనా లేకపోతే వడ్డవలు అమ్ముతారు బాబు?
పులి పులి.
ఏటి ఈ పులి అంటే? పులి పులి అంటున్నా, ఏట్రా ఈ పులి?
ఈ పులి అక్కడ మనం స్నానం చేసినప్పుడు వెనకాతల ఉన్న పులి కాస్త ముందుకు వచ్చేస్తుంది.
అంటే
చిన్న భాషకు చెప్పు.
ఎందుకు
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
మా కష్టాలు వాటర్కి. బాబు నువ్వు వాటర్ వేస్తున్నావు, మంది కాదు అందులో వేసేది. బాగా వెయ్యి. వస్తే వస్తే చూడు. ఒరే మంట వెలిగించిందా? మంట వెలిగవా?
మామూలు లేదు దోల మొత్తాన్ని సాధించాం.
బా
ఆకాశ గంగతో ఈ రోజు వంట
ఎవరు కూడా అరవ వాటర్ తాకండి. ఈ వాటర్ చూడండి ఎలా ఫిల్టర్
ఒరే వీడియో చేసుకునే శూన్యం మీకు ఇలా ఉపయోగపడిందా?
ఆరిపోతులే కానీ. ఒరే పడుతున్నా.
ఓ
బియ్యం వేస్తున్నారు బిర్యానీకా?
10 సెకండ్లు చాలా ఎక్కువ రా వీడియోకి.
దావత్ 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 గురించి వచ్చాం, అందుకే దావత్ తీసుకొచ్చాం. గెలుగుతుందిరా.
రాయి రాయి కొట్టి ఇలాంటి పెద్దరాళ్ళు కొడితేనే కానీ అంత మంట రాలేదురా ఇప్పుడు వరకు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
మనోడిని చూడపోడు, మనోడు అన్ని చోట్ల ఉంటాడు.
లోకల్
ఎక్కువగా అమ్మాయిల గుండెల్లో ఉంటాడు, అప్పుడప్పుడు బయటకు వస్తుంటాడు.
అప్పుడప్పుడు.
ఒరే అంతలోపు ఉల్లిపాయలు తొక్కలో వచ్చు కదా రబ్బు.
ఒరే ఈ కోసు రా, ఈ కోసు
బాబా ఎలా సరిపోద్దా?
ఈ కోయమంతనండి రా వాళ్ళడానికి. అరే మాయా కోయిరా. అరే
అదే నువ్వు వంట అలాగా డాన్స్ వంట చేయగలవు.
అవునా నిజమా అంటే.
ఏం తెలుసు ఆడ ముందుకెళ్ళిరా.
ఆ మ్యూజిక్ చేస్తారు.
ముందుకెళ్ళా.
ఏయ్, ఏయ్.
దాటుకెళ్తా దాటుకెళ్తా దాటుకెళ్తా. అసలు కొద్దిగా లేట్ అయింది.
పిలక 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 ఎరుకుతరాగే పిలక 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 పెట్టుకోరా.
ముసలి తాత
మురిసిపోయేనే
గుడ్డినేమో మెరిసిపోయేనే.
కత్తి సుత్తి పలుగు పారా తీయండి.
అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి.
కుంకం బొట్టుగా పెట్టండి, కుంకం బొట్టుగా పెట్టండి. ఓ అన్నం పెట్టే పనిముట్లే మన దేవుళ్ళు, మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి, మరి ఆయుధాల పూజలు చేద్దాం పట్టండి. అమ్మ వచ్చాడయ్యో నింగి సుక్కలతో గొడుగెత్తింది.
ఒరే కూర అయిపోయిందా? కూర అయిపోతుంది. ఒరే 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 మరి ఎలాగా ఒరే టైం
టైం ఎంత ఉంది?
యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా? నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.
రే
టేస్ట్ చేయమంటే కూర ఏంటి అలా చేస్తున్నారు?
రే బా కూర సూపర్ రా. ఓహో
అన్ని మంచి
బాగా చేశారు. బాగుంది బాగుంది బాగుంది.
ఏమన్నా ఎలాగా నువ్వు కాదు.
బాగుందిరా, చాలా బాగుందిరా. చాలా
బిర్యానీ స్టార్ట్ అయిపోయింది. బిర్యానీ చికెన్. రే చూడండి రా బాబు, రే బాబు.
నాకు పర్లేదు మాయా.
ఒరే మెడకే ఉంది
ఫోటో కాదు వీడియోది.
ట్రిప్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, చాలా బాగా జరిగింది. ఫన్నీ ఫన్నీగా ఉన్నది. వీడియో చూడండి, సూపర్ వచ్చింది ఈరోజు మాత్రం కంటెంట్. కుర్రోళ్ళు ఊపేశారు మొత్తం.
Please subscribe GL VLOGS.
Okay.